తులసి ఒక పవిత్రమైన మొక్కగా భావించబడుతుంది. ముఖ్యంగా భారతీయ సంస్కృతిలో తులసిని ఆధ్యాత్మికత, ఆరోగ్యం మరియు పూజా కార్యాల కోసం విస్తృతంగా ఉపయోగిస్తారు. దీన్ని సాధారణంగా హోలీ బేసిల్ అని కూడా పిలుస్తారు. తులసి యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. తులసిని విష్ణువు లేదా కృష్ణుడి ప్రియమైన మొక్కగా పూజిస్తారు. హిందూ ధర్మంలో తులసి కటాసం అంటే తులసి మొక్క చుట్టూ కట్టడాన్ని ఆవశ్యకంగా నమ్ముతారు. ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. తులసిలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇది చర్మ వ్యాధులు, జలుబు, దగ్గు వంటి అనేక ఆరోగ్య సమస్యలు నివారించడానికి సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కలిగి ఉంది. పర్యావరణం. తులసి మొక్క వాతావరణంలోని ప్రాణవాయువు ఆక్సిజన్ విడుదల చేయడంలో సహాయపడుతుంది. నాటింటి దగ్గర తులసి ఉండడం పాజిటివ్ ఎనర్జీ పెంపొందిస్తుందని నమ్ముతారు. తులసి రకాలు. శ్యామ తులసి ముదురు ఆకుపచ్చ రంగు గలది కనిపిస్తుంది. రామ తులసి కొంచెం లేత ఆకుపచ్చ రంగు కలిగి ఉంటుంది. కృష్ణ తులసి కాస్త గోధుమ రంగు ఆకులు కలిగి ఉంటుంది. తులసిని పూజ చేయటం, నీరు పోయటం, దీపం వెలిగించడం వంటివి హిందూ సాంప్రదాయాల్లో ముఖ్యమైనవి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.